హాయ్ అండి, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ కారం, పెరుగు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి కట్ చేసుకున్న ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. టమోటో ముక్కలు 2, 2 రెబ్బల కరివేపాకు. కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకొని ముందుగా మిక్స్ చేసుకున్నాం కదా చికెన్ని, అది వేసుకోవటమే. ప్లేట్ పెట్టేసి ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు కుక్ చేసుకున్న తర్వాతకి 1 టేబుల్ స్పూన్ మసాలా వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర. అంతే, చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. బగారా రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.